టిడిపికి 17, వైకాపాకు 8 ఎంపీ స్థానాలు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే రాష్ట్రంలో అధికార వైకాపా ఘోరంగా ఓడిపోతుందని, గత ఎన్నికల్లో 23 సీట్లకే పరిమితమైన ప్రతిపక్ష టీడీపీ అధికారంలోకి వస్తుందని ప్రముఖ ఆంగ్ల పత్రిక ఇండియా టుడే తన సర్వేలో పేర్కొంది. మూడ్ ఆఫ్ the nation పేరిట ఈ సంస్థ 6 నెలలకొకసారి సర్వేను విడుదల చేస్తుంది. దానిలో భాగంగా ఈ సర్వేను నిర్వహించింది. ఇండియా టుడే సర్వేకు అత్యంత విశ్వసనీయత ఉంది. ఈ సంస్థ గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన సర్వే వాస్తవమైంది. అంతేకాకుండా పలు రాష్ట్రాల్లో ఇంతకు ముందు ఆ సంస్థ నిర్వహించిన సర్వేలు వాస్తవమై అటువంటి విశ్వసనీయత ఆ సంస్థకు ఉంది. ఇండియా టుడే నిర్వహించిన ఈ సర్వేలో ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేనలు కలిసి 17 పార్లమెంట్ స్థానాలు సాధిస్తాయని, అధికార వైకాపా 8 స్థానాలకు పరిమితం అవుతుందని తెలిపింది. టీడీపీ ప్లస్ జనసేనకు 45% ఓట్లు వస్తాయని, వైకాపాకు 41%, కాంగ్రెస్కు 2.67%, బీజేపీకి 2% ఓట్లు వస్తాయని ఆ సంస్థ పేర్కొంది. ఈ సర్వే కోసం ఆ సంస్థ 25 పార్లమెంట్ స్థానాల్లోని 35,801 మందితో మాట్లాడింది. ఈ సర్వేను డిసెంబర్ 15 నుంచి జనవరి 28 వరకు చేపట్టినట్లు పేర్కొంది. అదేవిధంగా తెలంగాణలో అధికార కాంగ్రెస్కు 10 పార్లమెంట్ స్థానాలు, బీఆర్ఎస్, బీజేపీలకు చెరో 3 స్థానాలు వస్తాయని పేర్కొంది.